రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవా, కృపాసత్య సంపూర్ణుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. నా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్న ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి నీ నామాన్ని స్తుతించడానికి ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు వందనాలయ, స్తోత్రములు చెల్లిస్తున్న ఈ రాత్రికాల సమయంలో నీ పాదాల దగ్గరకు వచ్చి మొరపెట్టుచుండగా మా ప్రార్థన అంగీకరించబడుటకు సహాయం దయచేయండి. నీ పరిశుద్ధాత్మ సహాయమును మాకు పంపించండి. ప్రార్థనలో నా తండ్రి నాయన నడిపింపును అనుగ్రహించగలిగిన దేవుడు నాయన, నీకు వందనాలు. ఆకాశం నీ సింహాసనం, భూమి నీ పాదపీఠమన్నావు ప్రభా. నీ పాదాల దగ్గరకు వచ్చి మేము మొరపెట్టుచుండగా నా తండ్రి మా ప్రార్థన అంగీకరించగలిగిన దేవుడవు నీవే ఉండగా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. మాతో పాటు కలిసి ప్రార్థనలో ఏకీభిస్తున్న ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన. ఈరోజు నా తండ్రి వారికి ఉన్న ప్రతి ఒక్క అవసరాలు తీర్చబడుటకు సహాయం దయచేసినందుకు నీకు వందనాలయ్యా. నా తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు. ఏకీభిస్తున్న ప్రతి ఒక్క బిడ్డల యొక్క అవసరతలు, అక్కర్లు, ఇరుకులు, ఇబ్బందులు, సమస్యల నుంచి, ఆర్థికపరమైన సమస్యల నుంచి విడుదలను అనుగ్రహించే ప్రార్థన అనేక మందికి మేలుకరంగా ఉండునట్లు సహాయం దయచేయమని కోరుచున్నాము నాయన. నా తండ్రి నీకు వందనాలు. శ్రమల మధ్యలో ఉన్నప్పుడు ప్రభా మేము ఏ విధంగా ఉజ్జీవం కలిగి ప్రార్థన చేయాలో మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. నా తండ్రి శ్రమలో వచ్చినప్పుడు కృంగిపోవద్దనో, శ్రమ వచ్చినప్పుడు నా తండ్రి బాధతో నా తండ్రి విమర్శించకుండానట్లు సహాయం దయచేయగలిగిన దేవుడు ప్రభా. ఒక శ్రమ రాగానే నా తండ్రి నాయన, నా తండ్రి నా దేవుడు నాకేం చేశాడని నిందిస్తూ నా తండ్రి నిస్పృహలతో నాయన ఈ లోకం వైపు చూస్తున్నామేమో, ఎవరు ఎలా సహాయం చేస్తారని నాయన మనుషుల మీద ఆధారపడుచున్నామేమో నాయన. అలా కాకుండా నట్లు నీ సన్నిధిలో ఉజ్జీవం కలిగి ప్రార్థన చేయమన్నావు, నిన్ను ఆనుకోమన్నావు, నిన్ను హత్తుకోమన్నావు నా తండ్రి. అలాంటి జ్ఞానం మాకు దయచేయమని కోరుచున్నాము నాయన. శ్రమలు లాగానే ప్రభా బాధతో నా తండ్రి సర్వను కోల్పోయిన పరిస్థితుల్లో నా తండ్రి మేము ఉండకుండానట్లు ప్రభా నీతి దగ్గరకు వచ్చి నీ పాదాల దగ్గర మొరపెట్టి సహాయం కోసం ఎదురు చూసే వారిగా ప్రార్థన శక్తిని మాకు దయచేయండి. ఉజ్జీవం కలిగిన ప్రార్థన మాకు దయచేయమని కోరుచున్నాము నాయన. బైబిల్ గ్రంథం నుంచి దానియేలు గారి ద్వారా మీరు మాతో మాట్లాడి ఉన్నారయ్యా. నా తండ్రి దానియేలు గారైతే నా తండ్రి శ్రమ వచ్చినప్పుడు నాయన ఇంకా అధికంగా ప్రార్థన చేసి ఉన్నారయ్యా. నీ సన్నిధిలో కనిపెట్టునున్నారు నా తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు, నీకు స్తుతులు, స్తోత్రములు నాయన. దానియేలు నా తండ్రి సింహపు బోనులో వేసినప్పుడు ప్రభా సింహపు నోళ్లను మూసివేసిన దేవుడు నాయన, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్ముడా నీకే స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయనా నాయనా నా తండ్రి, నాయనా నా తండ్రి ఎంతగానో కన్నీరు విడిచి ప్రార్థన చేసి ఉన్నాడయ్యా. సింహాల నోళ్లను మూసివేసిన దేవుడు ప్రభా, వాటి నోళ్లను మూసించి ప్రభా వాటికి మౌనము కలిగించి నా తండ్రి గర్జించకుండానట్లు వారి నోర్లను ప్రభా మూసిన దేవుడు ప్రభా, నీకు వందనాలు నాయన. నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అక్కడున్న వారందరూ నా తండ్రి నాయన గుహ దగ్గరకు వెళ్ళితేనే నా తండ్రి నాయన వారిని తినివేస్తాయి. కానీ ప్రభా దానియేలు మాత్రం నాయన సింహము ఏదైనాను ప్రభా ముట్టకుండా నా తండ్రి నువ్వు వాటిని ఆజ్ఞాపించిన దేవుడు ప్రభా, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. యేసయ్యా నీకు స్తోత్రములయ్యా. నా తండ్రి నాయన దానియేలును సింహాల బోనులో వేసినందుకు దర్యావేషు కూడా నా తండ్రి ఎంతగానో నా తండ్రి దుఃఖించి ఉన్నాడని ప్రభా రాత్రంతయు నిద్ర పట్టక తెల్లవారుజామునే లేచి నాయన దానియేలు దగ్గరకు వచ్చినప్పుడు నీ దేవుడు నాయన నువ్వు నమ్మిన దేవుడు జీవము కలిగిన దేవుడు అని ప్రభా ఎంతగానో నా తండ్రి దర్యావేషు నా తండ్రి నాయన దావీదు గారితో చెప్పి ఉన్నారయ్యా. నీ నామానికి ఘనత తెచ్చుకున్నందుకు నీకు వందనాలు. అన్యజనులు ఒక రాజు నా తండ్రి నాయన జీవము కలిగిన దేవుడని మాట్లాడి ఉన్నాడయ్యా. నా తండ్రి నీకు వందనాలయ్యా. దానియేలు శ్రమ వచ్చినప్పుడు బాధపడలేదు, కన్నీరు విడిచి ప్రార్థన చేశాడయ్యా. నీ సన్నిధిలో నా తండ్రి మొరపెట్టి ఉన్నాడయ్యా. నీకు వందనాలు నాయనా. నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకోండి నాయన. దానియేలులో ఉన్న నమ్మకాన్ని మాకు దయచేయండి నాయన, విశ్వాసాన్ని మాకు దయచేయండి. శ్రమ వచ్చినప్పుడు ఉజ్జీవం కలిగి ప్రార్థన చేశాడయ్యా. మాలో కూడా అలాంటి పట్టుదల దయచేయండి నాయన. నా తండ్రి తన మేడగదిలోకి వెళ్ళి నా తండ్రి నాయన పై గదిలోకి వెళ్ళి నా తండ్రి దినమునకు 3 మార్లు మా తండ్రి యెరూషలేము వైపు చేతులెత్తి కనిపెట్టి ఉన్నాడయ్యా. నా తండ్రి నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్న ఉదయం మధ్యాహ్నం సాయంత్రం నా తండ్రి మేము నీ సన్నిధిలో ఆరాధించగల కృపను ప్రతి ఒక్క బిడ్డలకును మాకును అనుగ్రహించండి. కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట మాకు నేర్పించండి నాయనా. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాను. దానియేలు ప్రార్థన వలన నా తండ్రి నాయన ప్రభా నా తండ్రి ఆ యొక్క రాజ్యమునకు నా తండ్రి అధిపతిగా నియమించిన దేవుడు ప్రభా నా తండ్రి వారు నా తండ్రి ఆ రాజ్యానికి అప్పగించినప్పుడు ప్రభా నాయన అక్కడ నా తండ్రి ప్రత్యర్థులు నా తండ్రి దానియేలు మీద ఏదైనా నా తండ్రి నేరము మోపాలని చూసినప్పుడు ప్రభా ఆ నేరము మోపకుండానట్లు ప్రభా మీరు సహాయం దయచేసే, ఏ నింద నా తండ్రి లేకుండానట్లు సహాయం దయచేసే ప్రభా. అక్కడ నా తండ్రి అధిపతులను ప్రధానులను రాజ్య విషయంలో దానియేలు విషయంలో ఏదైనా ఒక నింద మోపవలని ఉండి నేను ప్రభా తగు హేతువు చేత కనిపెట్టుచుండరని గాని దానియేలు నమ్మకస్తుడైన నా తండ్రి నాయన నమ్మకస్తుడై నేరమైనను ఏ తప్పైనను చేయనివాడు కాను కనుక దానియేలు తప్పైనను లోపమునైనను కనుగొనలేకపోయారని లేఖన గ్రంథంలో రాయించావు నా తండ్రి. నమ్మకము కలిగిన వ్యక్తులు కలిగి జీవించే కృపను మాకు దయచేయండి ప్రభా. నీకు వందనాలు. మనుషులు అతన్ని దేవుని పద్ధతిని విషయమందే కానీ మరి ఏ విషయమందు అతనిలో లోపము కనుగొనలేకపోయారని మాట్లాడి ఉన్నావయ్యా నా తండ్రి నాయన. మాలో నా తండ్రి నాయన లోపములు ఎంచకుండానట్లు నమ్మకము కలిగిన సన్నిధిలో ఉండే కృపను అనుగ్రహించండి ప్రభా. నాయన ప్రధానులు అధిపతులను రాజునకు నా తండ్రి నాయన సందడిగా కూడి వచ్చి ఇట్లని ప్రభా దర్యావేషు చిరంజీవి గాక అని ప్రభా. రాజులు ప్రధానులు సేనాధిపతులు కూడా నా తండ్రి దానియేలు నా తండ్రి నమ్మకస్తుడు అని చెప్పి నాయన సింహాల బోనులో వేసినప్పుడు కూడా పడద్రోయినప్పుడు ప్రభా నా తండ్రి నాయన అతను రక్షించబడి ఉన్నాడు. మరణశాసనం వచ్చినప్పుడు కూడా దేవుని నామాన్ని ఘనపరిచాడే కానీ ప్రభా నా తండ్రి నాయన ఆ యొక్క నాయన మరణశాసనం నా మీద వచ్చిందని కృంగిపోలేదు. కానీ నా తండ్రి దినమునకు 3 మార్లు మొరపెట్టి ఉన్నాడయ్యా. నా తండ్రి నీకు వందనాలు స్తోత్రములు. నీ సన్నిధిలో కనిపెట్టి మొరపెట్టినప్పుడు నా తండ్రి నాయన ప్రభా నాయన దానియేలును ప్రభా నా తండ్రి ప్రధానిగా నియమించిన దేవుడు ప్రభా, అక్కడ అధికారిగా నియమించిన దేవుడు ప్రభా, మరణశాసనం కొట్టివేయబడుటకు సహాయం చేసిన దేవుడు ప్రభా. అక్కడ నా తండ్రి ఏ అయితే నా తండ్రి ఆ దేవతలను ఆరాధించాలో అట్లన్నిటిని తీసివేసి ప్రభా నాయన దానియేలు దేవుడే నిజమైన దేవుడని ప్రభా, జీవము కలిగిన వాడు అని దర్యావేషు నోటితోనే చెప్పించిన దేవుడు ప్రభా నీకు వందనాలు నాయనా నా తండ్రి. అదే రీతిగా మరణశాసనము వచ్చినప్పుడు ప్రభా మోకాళ్ళు నీ ఇంటిపై గదికి కిటికీలు యెరూషలేము వైపు తనకు నాయన తెరవబడి ఉండగా తన దేవునితో ప్రార్థన చేయుచు ఆయన స్తుతించుచును వచ్చున్నారని రాయబడి ఉన్నది నా తండ్రి నాయనా నీకు వందనాలు నాయన. శాసనాలను బట్టి నా తండ్రి భయపడలేదు కానీ ప్రభా తను నీ సన్నిధిలో ప్రభా కన్నీరు కార్చి ప్రార్థన చేసి ఉన్నాడయ్యా. ఒక గది అని నిర్మించుకున్నాడు నా తండ్రి. మేము కూడా ప్రత్యేక ప్రార్థనా స్థలాన్ని నియమించుకొని ప్రభా ఉజ్జీవ జ్వాలలతో నీ సన్నిధిలో ప్రార్థన చేయటం మాకు నేర్పించమని కోరుచున్నాము నాయన. షడ్రక్ మేషక్ అబేద్నెగోలను ప్రభా అగ్నిగుండంలో వేసినప్పుడు నాయన వారిని నువ్వు కాపాడిన దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్న వాటి నుంచి తప్పించిన దేవుడు వారు నా తండ్రి నాయన. చిన్న నా తండ్రి గాయమైనను లేకుండానట్లు వారిని భద్రపరిచిన దేవుడు ప్రభా, అంత గొప్ప దేవుడు నాయన ప్రభా. అక్కడున్న పరిస్థితులు బట్టి నాయన దేని బట్టి నేను నాయన వారు లొంగలేదు కానీ నా తండ్రి నీ నామాన్ని స్తుతించడానికి ప్రత్యేకించబడిన బిడ్డలుగా నా తండ్రి నీ నామాన్ని స్తుతించారయ్యా నా తండ్రి. అట్టి జ్ఞానం మాకు కావాలయ్యా. బుద్ధి జ్ఞానము సర్వసంపదలు నీవశమై ఉన్నాయని మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. అలాంటి బుద్ధి జ్ఞానము మాకు అనుగ్రహించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అట్టి బుద్ధి జ్ఞానం మాకు దయచేయమని కోరుచున్నాం ప్రభా. దీనులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, అతని శ్రమలన్నిటిలో నుండి అతను రక్షించునన్నావు ప్రభా. మేము దీనులుగా నీ సన్నిధిలో మొరపెట్టుచున్నాము నా తండ్రి. శ్రమల్లో నుండి మాకు విడుదల కలగచేయగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. యెహోవా నమ్మికించి వారికి కృప ఆవరించునని మాట్లాడుచున్నాము నా తండ్రి నాయన. నీ కృప మాకు ఆవరించాలంటే మేము నమ్మకం కలిగి జీవించే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నాయన.
కృపాసత్య సంపూర్ణుడా, నీకే వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి యెహోవా కొరకు కనిపెట్టిండుట ధైర్యము తెచ్చుకొని హృదయమును నిబ్బరముగా నుంచుకొనమన్నావు ప్రభా. నా తండ్రి నాయన ధైర్యము తెచ్చుకోగల కృపను జ్ఞానాన్ని మాకు అనుగ్రహించండి ప్రభా. నిబ్బరమైన నా తండ్రి మనసును మాకు అనుగ్రహించండి. దానియేలు నా తండ్రి శ్రమ వచ్చినప్పుడు నా తండ్రి కృంగిపోలేదయ్యా, నమ్మకంతో నా తండ్రి ప్రార్థించాడయ్యా, కన్నీరు విడిచాడయ్యా, దురాత్మల సమూహమును జయించాడు నా తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు నాయన. నీ దగ్గర నుంచి జవాబును పొందుకునే వరకు పట్టుదలతో నా తండ్రి నాయన 21 దినాలు ఉపవాసం ఉండి మొరపెట్టాడయ్యా. నీ సన్నిధిలో కనిపెట్టిన విధాన్ని బట్టి నువ్వు మాట్లాడి ఉన్న దేవా నీకు వందనాలు, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. నీతిమంతులకు కలుగు ఆపదలు అనేకములు, కానీ వాటన్నిటి నుంచి యెహోవా వారిని విడిపిస్తానని మాట్లాడుచున్న దేవుడు ప్రభా. నా తండ్రి అట్టి నీతిమంతులుగా ఉండే కృపను మాకు అనుగ్రహించండి. మాకు వచ్చిన ఆపదల నుంచి నాయన, శ్రమల నుంచి నాయన నా తండ్రి విడుదలనివ్వగలిగిన దేవుడు నీవై ఉన్నావని ప్రభా మాతో సూటిగా తేటగా మాట్లాడుచున్నావు. దానియేలు పక్షాన కార్యము చేసిన దేవుడు, షద్రకు మేషాకు అబేద్నెగోల పక్కన కార్యము చేసిన దేవుడు నాయన, మీరు మాతో మాట్లాడండి ప్రభా. శ్రమలో మమ్మలను ప్రభా విడువని దేవుడు అని నా తండ్రి మాట్లాడుచున్నావయ్యా. నాలో నమ్మకాన్ని ఇవ్వండి ప్రభా, మాలో ప్రభా క్షమాహృదయం కలిగించేయండి నాయన. ప్రార్థన చేసిన సన్నిధిలో అడిగే కృపను మాకు దయచేయమని కోరుచున్నామయ్యా. నా తండ్రి విశ్వాసాన్ని బలపరుచుకున్నాడు కానీ విశ్వాసంలో సన్నగిల్లేదయ్యా. ఒక మాట కూడా దూషణకరమైన మాట మాట్లాడలేదయ్యా. నా తండ్రి మేము శ్రమ వచ్చేసరికి నా తండ్రి ఏదో ఒక విషయంలో నిన్ను నిందించేవారిగా, కొనిగేవారిగా, సనిగేవారిగా ఉంటున్నామేమో, నాకే ఎందుకు ఈ శ్రమలు వస్తున్నాయని నానే ఎంతో నాయన బాధపడుచున్నారేమో. అలా ఉండకుండానట్లు ప్రభా శ్రమ వచ్చినప్పుడు ఉజ్జీవం కలిగి నీ సన్నిధిలో ప్రత్యేకించబడిన స్థలాన్ని ఎంచుకొని ప్రార్థన చేయుట, నమ్మకాన్ని పెంపొందించుకుంట, విశ్వాసాన్ని బలపరుచుకునుట మాకు నేర్పించండి. దానియేలును బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్న ఉపవాస దినములు ప్రతిష్ఠించుకొని మరణశాసనమైనను కొట్టివేయబడినట్లు రాజు యొక్క శాసనాన్ని నాయన మార్చిన దేవుడు నీవే అన్నావు ప్రభా. నీకు వందనాలు. ఎస్తేరు నీ సన్నిధిలో 3 దినాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు అక్కడ కూడా నాయన తన ప్రజల మధ్యన నాయన తన స్వజనులకు మరణ శాసనాన్ని కొట్టివేయించిన దేవుడు ప్రభా. అంత గొప్ప నా తండ్రి ప్రార్థనా శక్తి మాకు దయచేయండి, నమ్మకము దయచేయండి, విశ్వాసాన్ని బలపరచండి, నీ సన్నిధిలో కనిపెట్టడం మాకు నేర్పించండి, నీ కొరకు ఒక నిందైనను భరించటం మాకు నేర్పించండి, నీ కొరకు నా తండ్రి శ్రమలను నాయన సహించగలను ఓర్పును మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నాయనా నా తండ్రి మా యొక్క వ్యక్తిగత జీవితాల్లో ఆర్థికమైన సమస్యలు ప్రభా, కుటుంబంలో సమస్యలు, సమాధానము లేకుండా సంతోషము లేని స్థితిలో ఉంటున్న బిడ్డలు ఉంటున్నారేమో. ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వేయండి, వారికి ఉన్న ప్రతి శోధన నుంచి విడిపించండి. బిడ్డల గురించి శోధనతో బాధపడుచున్నారేమో, వేదనలో ఉన్నారేమో, బిడ్డలు మాటనట్లేదని ఈ లోక సంబంధమైన మత్తుపాని యొక్క బానిసలైపోయారని వేదన చెందుతున్నారేమో, అటు బిడ్డల నుంచి విడుదల దయచేయండి ప్రభా. ఉద్యోగం లేదని బాధపడుచున్నారేమో, ఆ యొక్క బాధ నుంచి నా తండ్రి ఏమైపోయాడు నన్ను చూడట్లేదని అనుకుంటున్నామో, వారు ఆలస్యం అవుతుందంటే దానికన్నా శ్రేష్టమైనది నువ్వు ఇస్తామనే ఆలోచన గ్రహింపును అనుగ్రహించమని కోరుచున్న శ్రమలో మేము నిన్ను స్తుతించి ఆరాధించి ఘనపరుచుకునే జీవితాలు మాకు అనుగ్రహించగలిగిన తండ్రి నీవే ఎన్నో. మా పోషకుడు, మా సంరక్షకుడుగా మా తండ్రి మా పట్ల కార్యములు జరిగించగలిగిన దేవుడు. ఈరోజు ప్రార్థనలు ఏకీపిస్తున్న బిడ్డల కుటుంబాల్లో ఎవరికి ఏ లోటు ఉన్నదో మాకు తెలియదయ్యా. బిడ్డల వివాహాల విషయమా నా తండ్రి, ఉద్యోగాల విషయమా, ఆర్థికపరమైన సమస్యల గురించి, అనారోగ్య సమస్యల గురించి నా తండ్రి నాయన దేని గురించి చింతిస్తున్నారు? బిడ్డలు లేరని నా తండ్రి, బిడ్డలు నా తండ్రి కావాలని నాయన నీ సన్నిధిలో మొరపెట్టుచున్నారు ప్రభా. ఏ బలహీనతలతో మొరపెట్టుచున్నారు, ఏ అవసరత కొరకు మొరపెట్టుచున్నారు, ఆ శ్రమ నుంచి వారు విడుదల పొందుకున్నట్టుకు సహాయం దయచేయండి. శ్రమలో వారికి ఉజ్జీవంగా ప్రార్థనా శక్తిని వారికి అనుగ్రహించండి నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, మా పరిస్థితులను మార్చగలిగిన దేవుడు ప్రభా. వ్యాపారంలో నా తండ్రి ఇబ్బందులు పడుచున్నామని ప్రభా, శ్రమలు పడుచున్నామని ప్రభా, నా తండ్రి పనివారు లేక నాయన కష్టము చేయలేని స్థితిలో ఉంటున్నామని నా తండ్రి బాధపడుచున్నారేమో ప్రభా, మమ్మలను జ్ఞాపకం చేసుకోండి నాయన. ఆ శ్రమ నుంచి విడుదల దయచేయండి. వ్యాపారం చేసే ప్రతి బిడ్డలకు మీరు సంయోచితమైన జ్ఞానాన్ని అనుగ్రహించండి ప్రభా. నా తండ్రి నీకు వందనాలు. వారి వ్యాపార పరిస్థితులను మార్చండి, పనివారిని సిద్ధపరచండి నాయన. మిషనరీస్ కొరకు పెట్టాలని ఆశపడుచున్న వారు ఉన్నారేమో, వారి మిషనరీస్ అన్నీ సెట్ అవటకు సహాయం దయచేయండి. అధికంగా దీవించగలిగిన దేవుడు, ఆశీర్వదించగలిగిన దేవుడు, మా శత్రువులు ఎదుట మరి మాకు భోజనమును సిద్ధపరచుతానన్నావు ప్రభా. నాయన మీ యందు ప్రభా మీ శత్రువులను నేను హతము చేసేదనని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, జ్ఞాపకం చేసుకోండి. ఎలాంటి శత్రు యొక్క నా తండ్రి ప్రత్యర్థుల యొక్క ఆలోచనలు త్రిప్పికొట్టగలిగిన దేవుడు నీవే అన్నావు ప్రభా. నా తండ్రి అంత గొప్ప దేవుడు మీరు మా పక్షాన ఉండగా మాకెందుకు భయము నా తండ్రి అని ప్రతి ఒక్క బిడ్డలు ప్రత్యేకంగా ప్రార్థన చేసి నాయన భయపడుకుడి అని నాయన రోజుకు ఒక్కసారి 365 రోజులు నా తండ్రి బైబిల్ గ్రంథంలో మా కొరకు రాయించిన దేవుడు ప్రభా, మేము భయపడకుండానట్లు భయాన్ని తండ్రి తీసివేసి ధైర్యాన్ని నింపి నీ సన్నిధిలో నా తండ్రి నాయన ప్రత్యేకమైన ప్రార్థనా స్థలాన్ని ఎంచుకొని ప్రార్థన చేసి పశ్చాత్తాపము కలిగి మా హృదయాన్ని శుద్ధి చేసుకొనుట మాకు నేర్పించండి. కఠినమైన మా హృదయాన్ని తీసివేసి సున్నితమైన హృదయంతో నా తండ్రి పూర్ణ హృదయంతో పూర్ణ మనసుతో నిన్ను ఆరాధించే కృపను దయచేయండి. అరణ్య జీవితంలో పరమకానానుకు చేరాలంటే కొన్ని శ్రమలు, నిందలు, అవమానాలు సహించగలగాలి ప్రభా. అవి సహించినప్పుడు మాత్రమే పరమకానానుకు చేరగలుగుతామని నీ లేఖన గ్రంథం ద్వారా మాతో మాట్లాడుచున్న ఈ లోకంలో ఉన్న శ్రమలను మేము జయించి నా తండ్రి నిత్యరాజ్యానికి వారసులుగా మమ్మల్ని సిద్ధపరచండి నా తండ్రి. మా భారతదేశంలో కొత్త వైరస్ వచ్చిందని మరలా నా తండ్రి అనేక మాటలు నా తండ్రి వినిపిస్తున్నాయి నాయన. ఆ వైరస్ ప్రబలకుండానట్లు ప్రభా, ఏ బిడ్డలకు నాయన ప్రాణ నష్టము కలగకుండానట్లు నాయన ఆరోగ్యవంతులుగా చేయండి ప్రభా. మా దేశమును సంరక్షించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకము చేసుకోండి ప్రభా, కాపాడండి ప్రభా. ఈ యొక్క వైరస్ అనే శ్రమల నుంచి మమ్మల్ని విడిపించగలిగిన దేవుడు కరోనా నుంచి ఎంతగానో మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచావయ్యా. నా తండ్రి నీకు వందనాలు. ఈ వైరస్ ద్వారా ఏ బిడ్డలకు ప్రాణ నష్టము కలగకుండా, ఏ బిడ్డను ఎవరును కోల్పోకుండానట్లు ప్రభా మీరే సహాయము దయచేయండి ప్రభా. అవి ప్రబలకుండా వాటిని హతము చేయగలిగిన దేవుడవు నీవైనో. వాతావరణాన్ని అనుకూలపరచండి ప్రభా. ఈ చలి ద్వారా అది వ్యాప్తి చెందుతుందని చెప్తున్నారయ్యా, అలా లేకుండానట్లు సహాయం దయచేయండి ప్రభా. నిర్వీర్యం చేయండి ప్రభా. మా దేశం చుట్టూ నీ భద్రతను అనుగ్రహించండి నాయన. కాపుదలను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. యెరూషలేము క్షేమం కోసం నీ సన్నిధిలో మొరపెట్టుచుండగా అక్కడ క్షేమస్థితిని కలగచేయండి. జ్ఞానాన్ని ఇచ్చిన దేవుడు వారికి నాయన ఇంకా ప్రజలకు మేలుకరమైన పనులు చేస్తూ ఉంటకు సహాయం దయచేయండి. ఇటువంటి యుద్ధములు లేకుండానట్లు మీరే సహాయం దయచేయండి ప్రభా. నా తండ్రి ఈ రోజంతా ప్రార్థనలో మీరు తోడైన దేవానికి వందనాలు నాయన. ఈ రాత్రికాల సమయంలో మేము పడకలకు వెళ్ళుచుండగా మా గృహాల చుట్టూ, మా యొక్క కుటుంబాల చుట్టూ, ఆయన సంఘ బిడ్డల కుటుంబాల చుట్టూ, నా తండ్రి ప్రార్థనలు ఏకీవిస్తున్న బిడ్డల చుట్టూ నీ కావలి ఉంచండి నాయన. వేకువనే లేచి నిన్ను స్తుతించే కృపను అనుగ్రహించండి. శ్రేష్టమైన నిద్ర దయచేసి నాయన నీ తేజమహిమతో ప్రతి బిడ్డల యొక్క సమస్యలన్నింటినీ తొలగిపోనట్లు ఉజ్జీవము కలిగి ప్రార్థన చేయగల ఆత్మను అనుగ్రహించి నాయన. ప్రార్థనలు ఏకీవించిన బిడ్డలకును మాకును మా కుటుంబాలకును రక్త సంబంధికులకు నాయన మీరే మాకు తోడుగా, సంరక్షకుడుగా, పోషకుడుగా ఉంటారని నమ్ముచు త్వరలో రానయ్యున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కులుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికి అనంత నాశనం, ప్రభుయేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రత్యేక ప్రార్థన అవసరతలు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ప్రార్థన చేద్దాము. ఈ ప్రార్థనలు అనేక మందికి మేలుకరంగా ఉండుటకు మీ యొక్క స్నేహితులకు, బంధువులకు కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుని నామాన్ని బట్టి మీ అందరికీ వందనాలండి.